హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ డిజైన్ చూడండి, శారీలో క్లాత్ తీసి డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వచ్చేసింది. ఈ వెనక వరకు డిజైన్ పెట్టాను. ఈ శారీకి ఈ బ్లౌజ్ సెట్ చేశాను. నీకు నచ్చినట్టు కుట్టక్క అని చెప్పారు వాళ్ళు, అందుకని చెప్పేసి నేనే సొంతంగా డిజైన్ చేశాను. అంటే నాకు నచ్చినట్టు ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు లైనింగు ఒరిజినల్ సెట్ చేసుకోండి, అంటే జాయిన్ చేసేయండి. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా అయితే జాయిన్ చేసేయండి. అప్పుడప్పుడు కొంతమంది కస్టమర్లు ఏమో డిజైన్ పెడతారు, నువ్వే డిజైన్ చేయక్క అని చెప్పేసి. కొంతమంది ఏమో నీకు నచ్చినట్టు కుట్టేయక్క అని చెప్తారు. అందరికీ మనం మనకి నచ్చినట్టు అయితే కుట్టకూడదు, ఎందుకంటే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు డిజైన్స్. ఈ అమ్మాయి ఈ కస్టమర్ అయితే నేను డిజైన్ చేసిన తర్వాత బాగుందని చెప్పింది, కానీ తనకు కూడా తెలియదు నేనేం డిజైన్ కుట్టేది. కుట్టిన తర్వాత చూసి బాగుంది అక్క అని చెప్పింది. ఇదైతే పలక నెక్కు, పలక మెడ కట్ చేశాను. ఈ డిజైన్కి ఈ నెక్కే బాగుంటుంది. రెండు జాయిన్ చేసిన తర్వాత వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసి వెనక నడ్డిపు వరకు మనకి ఎంత అయితే కట్ చేసి ఉన్నామో అంతవరకే కట్ చేసి ఆ ముక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు అది కావాలి మళ్ళీ అవసరం. శారీలో క్లాత్ వచ్చేసి ఎటు చూసినా రెండించులతో డిజైన్ చేసుకొని అది ఒక మూల నుంచి అలాగా రౌండ్గా మడత తిప్పేసి ఒక మొగ్గలాగా అన్నమాట, ఒక ఫ్లవర్ లాగా. అదిగో చూడండి, మూల నుంచి సన్నగా అలా మడత పెట్టి దాన్ని ఒక చోటకి కుప్పలాగా చేస్తే సన్న మొగ్గలాగా వస్తుంది చూడండి. అవన్నీ అలా ప్రిపేర్ చేసుకొని అక్కడ పెట్టుకున్న తర్వాత రెడీ చేసి మన ఇంత ఇంత దూరానికి ఇంచు ఇంచుకి అని చెప్పేసి మార్కులు పెట్టేసుకోవాలి. అన్నీ ఒక్కొక్క ఇంచుకి మార్కులు పెట్టేసుకొని, అంటే తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళైతే చెప్పను. ఖర్చు వైపు మొగ్గ కాకుండా లోపలికి అంటే బ్లౌజ్ కళ్ళు ఉండేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. తెలియక కొంతమంది ఇటు పెడతారు కదా, పెట్టేసి కుట్టేసిన తర్వాత మనం ఇంకా గోటు కోసం స్ట్రైట్గా ఉన్న పీసే తీసుకోవాలి. క్రాస్ అయితే ముడతలు వస్తాయి. స్ట్రైట్గా ఉన్న లైన్ కాబట్టి స్ట్రైట్గానే తీసుకోవాలి ముక్క కూడా. ఇంకా అలా కుట్టేసిన తర్వాత మడత పెట్టి సన్న గోట్లాగా, దీంట్లో దారం అయితే రాదు, ఎందుకంటే కొంచెం లావు ఉంటుంది కదా, ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు ఉండడం వల్ల మనం దారం పెట్టడం కుదరదు. కానీ ఒకే సైజులో అయితే కుట్టాలి. చూడండి ఎలా వస్తుందో, దారం పెట్టినట్టే ఉంటుంది.
రెండు అలా డిజైన్ చేసిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టిన ముక్కు ఉంది కదా పక్కన నడ్డీపు, దానికంటే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చు కోసం కట్ చేసుకొని మళ్ళీ లైనింగ్ ఒరిజినల్ మళ్ళీ రెండు జాయిన్ చేసుకొని చుట్టూ సెట్ చేసిన తర్వాత మళ్ళీ పై వైపు వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకొని పై వైపు వచ్చేసి సన్న గోటు అలా గోటు వేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను సన్నగా వేసిన తర్వాత అది కూడా సన్నగా మడత పెట్టి గోటు కుట్టుకున్న తర్వాత శాక్లెట్ లాగా అనమాట, క్లా శారీలో క్లాతే శాక్లెట్ లాగా అది అలా ప్రిపేర్ చేశాను. కుట్టి తిప్పేసి మధ్యలో అట్లా అక్కడ వచ్చేసి బటన్ పెడతాను. మధ్యలోకి వచ్చేలాగా మనం అక్కడ దారం పెట్టి కట్టాం కదా, అది మధ్యలోకి వచ్చేటట్టు చూసుకొని కుట్టుకోవాలి. రెండు వైపులా సమానంగా ఒకేలాగా నీట్గా వచ్చేలా చూసుకొని కుట్టుకోవాలి. అట్లా కుట్టిన తర్వాత వేస్ట్ క్లాత్ కట్ చేసేసి అక్కడ నేను ఇప్పుడు వచ్చేసి శారీ కలర్ బటన్ అయితే కుడుతున్నాను. చూపించడం కోసమే కుడుతున్నాను, లేదంటే తర్వాత కుట్టేదాన్ని. సేమ్ కలర్స్ దొరకడం దొ కష్టం, మనకి దగ్గరలో కూడా లేవు. ఎలాగో నాకు అది ఉన్నది ఇంట్లోనే. ఇంకా అలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే కరెక్ట్గా ఉండేలాగా రెండు పిన్నులు అయితే పెట్టేసుకొని అక్కడ స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం బాగా రఫ్ లాగేసి గట్టిగా ఉండడం కోసం బోర్కు కుట్టేసేసుకోండి. రెండో వైపు కూడా మనం ఎంత నెక్ అయితే కట్ చేసామో అంత నెక్కే ఉండేలా ఉండాలి. ఎక్కువ పెట్టామంటే మళ్ళీ వెనక వెడల్పు అయిపోతుంది అన్నమాట. స్టార్టింగ్లో మళ్ళీ లాస్ట్ రెండు సార్లు బాగా రఫ్ లాగాలి. పిన్నులు రెండు తీసేస్తే చూడండి డిజైన్ ఎలా ఉందో. ఇప్పుడు ఇంకొచ్చేసి ఇంకా పట్టి వెనక belt blouse back part design అయితే అయిపోయింది. హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ ఇచ్చేసారు మంచిగా. ఆ వర్క్కి ఈ శారీలో క్లాతే యాడ్ చేసి వెనక బ్లౌజ్ వరకు డిజైన్ తను చెప్పినట్టు నువ్వు నీకు నచ్చిన డిజైన్ పెట్టక్క అని చెప్పింది కాబట్టి నేను నాకు నచ్చిన డిజైన్ అయితే పెట్టాను. తనైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, బౌల్ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో.